అమ్మాయి అమెరికాలో చదువుకుంటుంది, నాకు ఏడు బీసీలు కూడా తెలియవు.
చాలేవో, ఆ బండి పెట్రోల్ అయిపోతే ఆగిపోద్ది, ఈ బండి ఆగదు. ఆ బండి పంచర్ అయితే ఆగిపోద్ది, ఈ బండి ఆగదు.
పంచరే ఆగిపోయింది పెద్దయ్యో.
ఎక్కడ్రా?
అదిగో
మన బండిలా ఉంది.
లాగా కాదు, మన బండే. రే డ్రైవర్ మలిగా, ఏమైందిరా?
చూస్తే తెలియలేదా, టైర్ పంచర్ అయింది, గ్యాస్ ట్రబుల్.
ఇది ఎక్కడ పంపిన బండి?
ఎయిర్పోర్ట్ కండి.
అయ్య బాబోయ్, ఇవాళ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ డబాల్ డుబిల్.
ధమాల్ డిమేల్ అయిపోవడానికి ఇదేమన్నా బాంబు పెట్టి?
నీకు జోకులేయడం తెలుసు కానీ తొందరగా స్టెప్ని మార్చి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలని తెలియదురా?
టేపుని వారం రోజుల క్రితమే పంచర్ అయిపోయిందండి.
నిజంగానే?
అవునండి. అమ్మా,
వారం క్రితమే పంచర్ అయిపోతే స్టెప్నీకి పంచర్ వేయించాలని నీకు తెలియదురా?
నన్ను ఏం చేయమంటారండి? వారం రోజుల క్రితం ఇదే రోడ్లో వెళ్తుంటే ముందు టైర్ పంచర్ అయిపోయిందండి, టేపుని వేసేయాలండి. తర్వాత టేపుని పంచర్ అయిపోయిందండి, మళ్ళీ ముందు టైర్ వేసేయాలండి. రోడ్లు ఎలా గుంటే లేట్ చేయమంటారండి. పైగా కొయ్య ఎత్తుకొచ్చారు కొట్టాకి.
కొయ్య కొయ్య ఎక్కడిదిరా?
ఇది చెయ్యటండి కొయ్యే.
Kota.
ఇదేంటి చేతిలో మోటార్ సౌండ్ వస్తుంది?
రే చిన్నయ్య, మనూరికి టాక్సీ వేసుకొచ్చే మొనగాడేవడ్రా, ఆపండి చూద్దాం.
అది వైజాగ్ ఎయిర్పోర్ట్ ట్యాక్సీ అండి.
ఎయిర్పోర్ట్ టాక్సీయా?
అయిపోయాను రోయ్.
అయిపోయాడు.
పెద్దయ్య చిన్న ఇలా పారిపోతుంటారు.
బయటికి రండి. ఏమనుకుంటాను మీ మనసులో? కన్న కూతురు అమెరికాలో చదువుకుని 4 సంవత్సరాల తర్వాత ఇంటికి వస్తుంటే ఎయిర్పోర్ట్ కి కారు పంపించారన్న జ్ఞానం కూడా లేదా మీకు?
అక్షరాలు ఎర్రగా వస్తాయి పెద్దయ్యా, మరీ కోపం ఎక్కువైపోయింది.
అవునరా,
అయ్యో పచ్చి పచ్చిగా తిడుతుంది.
అబ్బా, బాగా తగిలించు.
అసలు దీనికంటే కారణం ఏడు.
నువ్వు చేసిన తప్పుకి అమ్మాయి గారికి క్షమాపణ అడుగు. అడుగు.
అబ్బా ఏంటండి మీరంతా? అసలు అమ్మాయి గారు కోపం ఎందుకు వచ్చిందో తెలుసుకోరంటే, అమ్మాయి గారు అమెరికాలో ఇంగ్లీష్ చదువుకొని వచ్చారు, మీరందరూ తెలుగులో మాట్లాడుతున్నారు. అది అమ్మాయి గారికి అర్థం కాక కోపంగా ఉన్నారు.
ఎట్టాటప్పుడే ఇంగ్లీష్లో మాట్లాడటానికి చదువుకోమని చెప్పాను, బుర్రకెక్కితేగా.
నా బుర్రకెక్కకేం కాదండి, నేను బళ్ళోకి వెళ్తే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు, అందుకే చదువుకోలే.
ఉత్తినే అంటున్నాడు, బుర్రంతా బంకమట్టి. ఒట్టి మొద్దు, ఒట్టి మొద్దు.
ఏం లేదండి, భోంచేసేప్పుడు మాట్లాడితే అమ్మాయి గారికి నచ్చదు, అందుకే కోపంగా ఉన్నారు కదమ్మా. చూసారా చూసారా, అందుకే చెప్పేవాళ్ళు చెప్పాలి.
రే చిన్నయ్య, బంగాళాదుంప కూర చాలా బాగుందిరా.
అయ్ అరే ముందే తిని చూసానండి, బ్రహ్మాండంగా ఉంది, అదిరింది.
రేయ్, బంగాళాదుంప కూర ఏంట్రా ఇలా ఉంది?
అయ్ చాలా దరిద్రంగా ఉందండి, నేను ముందే తిని చూశాను, అందరూ ఉప్పు లేదు కారం లేదు, ఏం చేస్తారు మీరంతా? రుచి చూడకలా.
రేయ్,
అయ్
బంగాళాదుంప కూర బాగుందంటే నువ్వు బాగుందన్నా, నే బాగులేదంటే నువ్వు బాగులేదంటావేంట్రా?
అయ్ నేను మీ కింద పని చేస్తున్నాను కానీ బంగాళదుంప కింద పని చేయట్లేదు కదండి.
నాకు నువ్వు తప్ప ఎవరున్నారమ్మా? ఎప్పుడు నువ్వు సంతోషంగా ఉండాలి.
నిన్నే అడుగుతున్నాను, మాట్లాడవేంటి? నిన్నే. Do you love me or not?
అలాగేనండి.
అలాగేనా? అయితే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా?
అయ్యో, మీరు ఇంగ్లీష్లో బండి ఆపమన్నారు అనుకుని అలాగేనండి అన్నాను.
ఇదిగో నన్ను చూడు, బాగా చూసుకో. చూడమంటున్నానా? ఇక మీద నన్ను ఇలా చూడలేవు, ఆఖసరిగా చూసుకో. చూస్తున్నావా?
అమ్మడు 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 ఎక్కడికి అమ్మడు? ఓహో, నువ్వుతో దూకు చావడానికా? మరేం పర్వాలేదు, నేను దూకు కాపాడుతానుగా. దూకు దూకు.
అవన్నీ పాత రోజులు.
అలాగే అలాగే. అయ్యో కర్మ. అయ్యో అమ్మ అమ్మ అమ్మడు తప్పు. అమ్మడు ఎవరు చూడలేదు కదా. అమ్మడు తప్పు. అమ్మడు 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 ఇది నా మాట. అయ్యో కర్మ. అమ్మడు ఊళ్ళో మన పరువు పోద్ది, అందరూ చూస్తారు అమ్మడు, బాగుండదు. అయ్యో రామ రామ. అయ్యో ఇది ఇదిగో అమ్మడు, ఊళ్ళో ఎవరైనా చూస్తే నాన్నగారు పరువు పోతాయి. ఇదిగో కట్టుకో.
అది నేను కట్టుకోవాలంటే నువ్వు నన్ను కట్టుకోవాలి.
కుదరదు.
అయితే నాన్నగారి పరువు పోనీ.
ఎక్కడికి వెళ్తున్నావు?
<laughs> గాలి కోసం.
ఇప్పటికే స్నానగాలు తగిలింది చాలు, ఇక రా.
రాను. ఈ ఊరంతా నన్ను చూసే వరకు నేను ఆ పంప కింద స్నానం చేస్తాను. స్నానం. I'm a Barbie girl.
పంపు కింద ఈ రకంగా పరువు పోద్దాయి. అమ్మడు వచ్చాయి. బాబోయ్. ఒరే అప్పగా,
అయ్యా
చేసిన పని చాలు కానీ అందరూ వచ్చేయండి రా.
ఎందుకండి?
రండిరా. అరే కళ్ళు మూసుకోండిరా.
కళ్ళు మూసుకుంటే కింద పడిపోతామండి.
సరే అయితే తెరవండి.
ఏమైందండి?
ఒరే అటు మాత్రం చూడకండి రా. ఇటు ఇటండి, అందరిటండి, నాకు ఎదురండి, నన్నే చూడండి.
Hi.
అంతా వచ్చారు, ఇంకా ఉన్నారా?
వచ్చామండి, మధ్యాహ్నం ఇంకా వస్తారండి.
ఇవాళ ఎవరు అనక్కర్లేదు, మీకు సెలవు.
అయ్యా మరి కూల్ డబ్బులు అండి?
కూలి ఇస్తారా?
అయ్యా మరి పని చేయకుండా ఉత్తినే కూల్ డబ్బులు ఇస్తామంటున్నారు ఎందుకండి?
ప్రశ్నలు ఎక్కువ అవుతున్నాయి, రేపటి పనులకు రావాలి లేదా? ఎలా పోనీ.
అయ్య బాబోయ్, పదండి పదండి పదండి.
పదండ్రా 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 పదండ్రా.
నువ్వెక్కడికి రా?
అదేంటో తెలియట్లేదు చిన్నయ్య, అయస్కాంతం వల్ల లాగేస్తుంది.
ఇస్కాంతమా సూర్యకాంతమా? ఎలా
చిన్నయ్య గారండి,
రేయ్ నువ్వు ఏంట్రా?
పంపు సెట్లో కొంచెం కాలు కడికెళ్తానండి.
రేయ్ దో ఎందుకురా
పంపు సెట్లో కాలు కడికెళ్ళకపోతే నా పిల్లం ఏ కిర్తంటుందండి.
ఇది ఇలాగేనా? అమ్ముడు కట్టుకో, అమ్ముడు అబ్బా కట్టుకోమంటుంటే
మన పొలంలో వాళ్ళు తరివేస్తే పక్క పొలంలో వాళ్ళు చూడరా ఏంటి? వెళ్ళు వెళ్ళు.
మంచి పిల్లవు కదా, చెప్పిన మాట వింటా ఉంటగా.
కట్టుకోను. నువ్వు నన్ను కట్టుకుంటేనే నేను అది కట్టుకుంటాను.
అయ్యో అది జరగని పని, నా మాట విని కట్టుకో.
అయితే నేను ఇలాగే ఉంటాను, పో.
అమ్మడు మరి చిన్నపిల్ల మారం చెక్కు, ఎవరైనా చూస్తే నాన్న చెప్తారు, ఆ తర్వాత నాన్న కోపం వస్తాయి, ప్రాణాలు తీస్తారు. నా కట్టుకో, తీసుకో.
పర్వాలేదే, నీ ఒళ్ళు వాళ్ళంతా చూసినప్పుడు నాకెలా మండిందో అంతకన్నా ఎక్కువగానే నీకు మండుతోంది కదూ.
ఆడదానికి మగాడికి తేడా లేదేంటి? కట్టుకో.
అలాగే కట్టుకుంటాను, కానీ నువ్వు కడితేనే నేను కట్టుకుంటాను.
అయ్యో నేను కట్టను.
నువ్వు కట్టుకోబోయేదాని ఒళ్ళు ఊళ్ళో వాళ్ళంతా చూడకుండా ఉండాలంటే నువ్వే కట్టు, లేదా ఇది కూడా తీసేస్తాను.
అయ్యో.